79వ స్వాతంత్ర్య దినోత్సవం సందర్భంగా కలెక్టరేట్ ప్రాంగణంలో జరిగిన వేడుకల్లో నాగర్ కర్నూలు జిల్లా collector Badavath Santosh Mahatma Gandhi, doctor BR Ambedkar చిత్రపటాలకు పూలమాలలతో నివాళులర్పించి జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. అనంతరం పోలీసుల గౌరవ వందనం స్వీకరించిన ఆయన మాట్లాడుతూ దేశ స్వాతంత్ర్యం ఉద్యమంలో ఎందరో తమ తమ ప్రాణాలను త్యాగం చేసిన మహనీయుల నుండి నేటి యువత స్ఫూర్తి పొందాలని, ఆ స్ఫూర్తితోనే నవభారత నిర్మాణంలో భాగస్వాములు కావాలని ఆయన ఈ సందర్భంగా ఆకాంక్షించారు. మహనీయుల వ్యక్తిగత ప్రయోజనాల కోసం కాకుండా భవిష్యత్ తరాల భవిష్యత్తు అభివృద్ధి కోసం జరిగిందని, వివక్షలకు తావులేని సమాజ నిర్మాణమే వారికి మనం అందించే నిజమైన నివాళి అవుతుందని కలెక్టర్ తెలిపారు. జిల్లా అభివృద్ధి పునరావృతానికి ప్రభుత్వం సంక్షేమ పథకాల లబ్ధి ప్రతి పేద ప్రజలకు చేరేలా అధికార యంత్రాంగం కృషి చేయాలని కలెక్టర్ సూచించారు. స్వాతంత్ర దినోత్సవం అనేది అనేక మహనీయుల కృషి, పోరాటం, త్యాగం ఫలితమని గుర్తు చేస్తూ అందరూ దేశభక్తితో దేశం అభివృద్ధి పదంలో ముందుకు నడవాలని ఆయన ఈ సందర్భంగా జిల్లా యావత్ ప్రజానీకానికి పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్ అమరేందర్, ఏఓ చంద్రశేఖర్, వివిధ శాఖల జిల్లా అధికారులు మరియు electronic and print media and అలాగే మీడియా జర్నలిస్టులు మరియు కలెక్టరేట్లోని వివిధ శాఖల అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
జరుగు బాబు. చిట్టన్న. చిట్టన్న. చిట్టన్న జరుగు.